దాని మీద గత రెండు మూడేళ్ల నుంచి కూడా పూర్తి స్థాయిలో మేము పోరాటం చేస్తూ వస్తున్నాము. దాంట్లో ఇన్ఛార్జ్ ఎంఆర్ఓలను పెట్టి మీరు ఈ రకంగా ఏవైతే అ- అవినీతికి పాల్పడుతున్నారో అవన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా బయటపడుతూ అవన్నీ కూడా వెలుగు చూడడం మొదలైనప్పటి నుంచి కూడా నీకు కూడా చెమటలు పట్టడం మొదలైంది. మీరు దయచేసి మీకు చెమటలు పట్టియడమో మిమ్మల్ని పరిగెత్తడమో మా పని కాదు. ప్రజలకు మేలు జరగాలి, ప్రజలకు అందాల్సిన సంక్షేమం అనేది పూర్తి స్థాయిలో అందాలి, గవర్నమెంట్కు ప్రజలకు సంబంధించిన సొమ్ము ప్రజలకే చేరాలి అనే ఒకే ఒక ఉద్దేశంతోనే మేము ఆ రోజు నుంచి పోరాటాలు చేయడం జరిగింది, భూముల మీద కావచ్చు, వెంటి మీద కావచ్చు. ఈరోజు ఏం మాకు సంబంధం లేదంటున్నారు. ఈరోజు మనం ఒకటే చూద్దాం, రాయటపల్లిలోనే ఉదాహరణకు తీసుకున్నట్లయితే ఇదే సొసైటీ భూముల్లో మీకు సంబంధించిన సర్పంచ్ గారే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినప్పుడు మళ్ళీ అదే భూముల్ని వెనకలకు లాక్కొని ఎటువంటి కాంపన్సేషన్ రైతులకు లేకుండా మూడు వందల ఎకరాలు వెనకలు తీసుకొని పట్టాలకు ఇచ్చి గుడికో బడికో అని చెప్పి పన్నెండు ఎకరాలు తీసి పెడితే ఈరోజు మనం వాటికి పోయినామంటే దాని చుట్టూ ఫెన్సింగ్, మధ్యలో చెట్లు కనపడతాయి బోర్లు వేసుకొని. అంటే ఏదైనా కాలనీ డెవలప్ అయితేనో ఆ ప్రాంతం డెవలప్ అయితేనో ఉపయోగపడాలనే భూమిని కూడా చెట్లు పెట్టేసి చుట్టూ ఫెన్సింగ్ వేసుకొని బోర్లు వేసుకొని సొంత భూముల్లాగా వాడుకుంటున్నారంటే ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. మీరు తిట్టేది మీడియా ముందుకు వచ్చి వాళ్ళని కాదు, దయచేసి మీ పక్కన ఉన్న వాళ్ళని మీ కింద ఉన్న వాళ్ళని తిట్టుకుంటే అది ఏదన్నా ఒక క్లారిటీ వచ్చే పరిస్థితి. సో ఇటువంటి భూదందాలు చాలా రోజుల నుంచి మనం వింటున్నాం. ధర్మవరంలో అఫీషియల్లీ అన్అఫీషియల్గా ఎన్ని భూదందాలు జరుగుతున్నాయనే విషయాలు మనం వింటున్నాం. దాన్ని కూడా ఆయన చాలా సమర్థించుకుంటూ ఏదో నేను సంఘసేవ చేస్తున్నా, ఇక్కడ భూ పంచాయతీలు చేస్తున్నానంటే అనే టైప్లో ఆయన మాట్లాడుకుంటూ ఆయన కూడా రావడం జరిగింది. సో దాన్ని పక్కన పెట్టినట్లయితే ఈరోజు కొత్త చాలా వరకు వీటికి ఆగిపోతుందేమో అనుకుంటున్నాం. అంటే అనుకున్న ప్రతిసారి ఇంతకంటే బెటర్గా నేను పర్ఫామ్ చేయగలుగుతానని చెప్పని కరప్షన్లో ఎమ్మెల్యే గారు బయటకు వచ్చిన పరిస్థితులు కూడా మనం చూస్తాను. ఇక్కడికి భూదందాలేనేమో ఇంకేం వేరే చేయలేదేమో, ఇసుక దందాలేనేమో ఇంకేం చేయలేదేమో అనేటప్పటికే ఎన్ఆర్జీఎస్ లో కూడా భారీ దందాలు బయట ఉంటాయి. ఎన్ఆర్జీఎస్ లో కూడా భారీ దందాలు. ఇక్కడ ఏమైపోతాయంటే చనిపోయిన వాళ్ళ పేర్ల మీద కూడా అకౌంట్లు తయారవుతాయి. అకౌంట్లు నీ బుక్కుల్లో తయారైతే పర్వాలేదు, కానీ బ్యాంకుల్లో కూడా అకౌంట్లు చనిపోయిన వాళ్ళ మీద ఇంకా యాక్టివ్గా నడుస్తానంటే ఒకసారి అర్థం చేసుకో. సంబంధం లేని అకౌంట్లు, అక్కడ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి సంబంధం లేకుండా వాళ్ళకి తెలియకోకుండానే వాళ్ళ పేర్ల మీద అకౌంట్లోకి చాలా వరకు డబ్బులు పడే పరిస్థితి. ఈరోజు అవెన్యూ ప్లాంటేషన్ కావచ్చు, బ్లాక్ ప్లాంటేషన్ల ద్వారా కూడా మనం చూసుకున్నామంటే అవెన్యూ ప్లాంటేషన్ ఏ రోడ్డుకు పోయినా కానీ ఇప్పుడు కొత్తగా పెట్టిన నాలుగేళ్ళు పెట్టిన చెట్లు అవి కనపడవు, కానీ లక్షల్లో డబ్బులు వసూలు అవుతాయి. బ్లాక్ ప్లాంటేషన్స్కి వెళ్ళామంటే ఆల్రెడీ పదేళ్ళు పదహైదు ఏళ్ళ చెట్లలో కూడా కొత్తగా చెట్లు పెట్టామంటూ ప్రతి నెల డబ్బులు వేసే పరిస్థితి. గతంలో కూడా చాలా మంది ఫీల్డ్ అసిస్టెంట్లను కావచ్చు, ఎండిఓల్ని కావచ్చు, ఇదే దాని మీద గవర్నమెంట్ రాగానే నువ్వు కూడా ఇట్టే బెదిరించేసి ఫీల్డ్ అసిస్టెంట్లు అందరినీ కూడా జైళ్ళకు పంపించి ఎండిఓల్ని సస్పెండ్ చేసే పరిస్థితి కూడా నువ్వు తీసుకొని రావడం జరిగింది. మనం ఆ లెవెల్లో మనం ఓవర్ యాక్షన్ చేసినప్పుడు రేపు పొద్దున మనోళ్ళ మీద కూడా అవతల ఓవర్ యాక్షన్ చేస్తారనేది మీకు అర్థం కావట్లేదు. అంటే నువ్వు ఆ రకంగా చర్యలు తీసుకొని వీళ్ళందరినీ లోపలేపిచ్చేస్తానా, నేను పెద్దగా కాపాడేస్తాను ప్రజలనే ఆలోచన నువ్వు ప్రజల్లోకి తీసుకొని పోవాలనే ఆలోచన ఉన్నప్పుడు మరి నువ్వు అటువంటి తప్పు ఏ రకంగా జరగనిస్తున్నావు, నీకుందున్న వాళ్ళు ఏ రకంగా అటువంటి తప్పులు చేస్తున్నారు అనే విషయాన్ని కూడా ఒకసారి నువ్వు అర్థం చేసుకోవాలి. ఎన్నో ఇప్పుడు దగ్గరలో అవి కూడా బయటకు వస్తాను. ఇప్పుడు అక్కడే కాదు, ఒక్కొక్క పంచాయతీల్లో కోటి రూపాయలకు పైగా ఎన్ఆర్జిఎస్ లో తప్పులు జరిగినాయంటే కూడా ఇది అతిశయోక్తి కాదు. ఈరోజు చాలా మంది చెప్తా ఉన్నారు, చాలా మంది ఫీల్డ్ అసిస్టెంట్లే చెప్తున్నారు, అన్న మేము తప్పులు ఎందుకు చేయాల్సి వస్తుందంటే మాకు ఊర్లో ప్రోగ్రాం పెడితే మేమంతా ఖర్చులు పెట్టుకోవాల్సి వస్తుందన్న, ఆ డబ్బులు కలెక్ట్ చేసి ఖర్చులు పెట్టాల్సిన పరిస్థితి, ఆ భారం మా నెత్తిన వేస్తున్నారు కాబట్టే మేము ఈ తప్పులు చేయాల్సి వస్తుందని చెప్పి చాలా మంది కూడా చెప్పుకుని బయటికి చెప్పుకునే పరిస్థితి చాలా దగ్గరలో ఏర్పడుతుంది. ఆ ఖర్చుల్ని తట్టుకోలేకనే మేము కొన్ని దగ్గర ఫ్రాడ్ చేస్తున్నామంటున్నారు. ఇంకా దొంగ చేతికి తాళాలు ఇస్తే ఊరికే ఉంటాడా? ఇల్లంతా దోచేస్తాడు. అటువంటి పరిస్థితుల్లో ఈ ఎన్ఆర్జీఎస్ లో నువ్వు డబ్బులు పెట్టాలా మా మీటింగులకు అన్నప్పుడు ఆటోమేటిక్ గా వాడికి ఆ అవకాశం ఇచ్చినప్పుడు వాడు పూర్తి స్థాయిలో కూడా ఆ ఫ్రాడ్ ని చాలా తారాస్థాయికి తీసుకుపోయే పరిస్థితి కూడా మనకు చాలా గ్రామాల్లో కూడా ఏర్పడే పరిస్థితి. ఈరోజు మనకు బత్తలపల్లి, ఈరోజు తాడిమర్రి ఎండిఓ, తాడిమర్రి ఎండిఓ ఆమె ముదిగుబ్బకు గత మొన్న పది పదిహేను రోజుల కింద వరకు కూడా ఆమె ఉండింది. ఈరోజు బత్తలపల్లికి ఆమె ఉండింది. ఈరోజు మూడు మండలాలకి ఒకరినే పెట్టి ఒక స్కేప్ గోట్ గా నేను తయారు చేశారు ఎండిఓ గారు. అంటే రేపు పొద్దున ఏదైనా పడితే ఎండిఓ వెళ్ళిపోతుంది, మూడు మండలాల్లో ఇద్దరు ముగ్గురు పోవాల్సిన పనిలో ఒకరు పోతే సరిపోతుంది జైలుకి అని చెప్పి అనుకుంటారు అనుకుంటారు. ఏడో ఒక దగ్గర ఫ్రాడ్ జరిగేది పక్కన పెడితే మొత్తం మూడు మండలాల్లోనే ఇదే రకమైన ఫ్రాడ్లు చేసే పరిస్థితి. ఎక్కడ ప్రతి బ్లాక్ ప్లాంటేషన్ కావచ్చు, ఇటువంటి ఫ్రాడ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా రేపు పొద్దున ఖచ్చితంగా బయటికి తీస్తాము. అధికారులకు దయచేసి చెప్తున్నాం, గతంలో కూడా చెప్పాం, మీరు ఆ పొరపాట్లు చేసుకోవద్దండి. మరి ఇంత ఫ్రాడ్ చేసి ఒక ఎమ్మెల్యే కోసం ఇంత ఫ్రాడ్ చేసి ఆమెను ఒక ఏపీ ఏఈఆర్ఓగా కూడా పెడుతున్నారు కాన్స్టిట్యున్సీ కంటే ఒకసారి అర్థం చేసుకోవాలి. ఓట్లలో కూడా ఎంత అవకతవకలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఎక్కడ ఎండిఓ ఇన్వాల్వ్ కాదు, మీరు గమనించినారో లేదో. కొన్ని రోజుల కింద గుడ్ మార్నింగ్ లో పోతే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా మన ఈ బిఎల్ఓలను కూడా పిలుచుకొని ఎండిఓనే గైడ్ చేసే పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితులు కూడా మనం అక్కడ ఎదురవ్వడం జరిగింది. ఒక రాజకీయ నాయకుడి కంటే ఇంకా ఘోరంగా ఎమ్మెల్యే తమ్ముడు పోతే కూడా ముందుగానే పోయి వాళ్ళ రాజకీయ పార్టీకి సంబంధించిన రాజకీయ నాయకుడు కూడా అంత మిందేసుకొని చేయలేము. కానీ ఆమె ఆ రకంగా చేయడం కూడా మనం చూ చూసాం చాలా చోట్ల. సో అధికారులు కూడా ఎవరైనా వాళ్ళ లిమిట్స్ లో వాళ్ళు ఉండాలా, తప్పులు ఒప్పులు అనేటివి చూసుకుంటూ పోతా ఉండాలి. మరి దాంతోపాటు ఇవన్నీ ఈ రకంగా జరుగుతుంటే ఈరోజు కొత్తగా ఇంకా కొత్తగా ఏంటంటే తప్పులు ఒకరు చేస్తారు, శిక్షలు ఇంకొకరికి పడతా ఉంటాయి అన్నమాట. ఈరోజు ధర్మవరంలో ఇది కామన్ అయిపోయింది, తప్పు ఒకటి చేసి శిక్ష ఇంకోటికి పడతా ఉంటుంది.
దీంట్లో కూడా గత కొన్ని రోజుల నుంచి చాలా దగ్గరలో వింటాంది ఏంటంటే రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం, పీడీ యాక్ట్లు పెడతామంటూ కూడా చాలా కథనాలు కూడా బయటికి రావడం జరిగింది. కొంతమందిని పీడీ యాక్ట్లో కూడా మనం లిస్టు చూసినాం. చిన్న చిన్న సమస్యలకు, చిన్న చిన్న గొడవలకు తీసుకొని పోయి పీడీ యాక్ట్లు అని చెప్పి అందరిని పట్టపోయి అరెస్ట్ చేసి పీడీ యాక్ట్లో ఎత్తే పరిస్థితి కనపడతాను. ఈరోజు సింపుల్గా ఒక ఎగ్జాంపుల్ ఈరోజు కూడా జరిగింది. తంబాపురం అనే గ్రామంలో భవిష్యత్ గ్యారంటీ చేయడానికి పోతే తంబాపురం జయరాం రెడ్డి సర్పంచ్ సర్పంచ్ ఇప్పటికీ ఆయన మీద ఆరో ఏడో ఎస్సీ ఎస్టీ కేసులు ఉన్నాయి. ఆ ఊర్లో ఉన్న ఎస్సీల మీద, ఎస్టీల మీద విపరీతంగా దాడులు, కులాల పేర్లతో దూషించడము, వాళ్ళని ఇబ్బంది పెట్టడము, కొట్టడము, ఇటువంటి అనేకమైన దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. ఏదో చిన్న చిన్న గొడవలు జరిగితే వాళ్ళు తీసుకుపోయి పీడీ యాక్ట్ రౌడీ షీట్లు ఓపెన్ చేసేటప్పుడు, ప్రజల కోసం పోరాటం చేస్తే రౌడీ షీట్లు ఓపెన్ చేసే ప్రయత్నం చేసినప్పుడు పోలీసులు ఇట్లాంటి క్రిమినల్స్ని, హ్యాబిచువల్ క్రిమినల్స్ హ్యాబిచువల్ క్రిమినల్స్ అంటే ఒక దీన్ని ఒక అలవాటుగా, ఈ క్రైమ్ని అలవాటుగా మార్చుకొని ప్రజల్ని ఇబ్బంది పెట్టే ఇటువంటి క్రిమినల్స్ని మరి ఎందుకు పీడీ యాక్ట్లు కట్టట్లేదు, ఎందుకు వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయట్లేదు అనే విషయాన్ని కూడా డైరెక్ట్గా పోలీస్ సిబ్బందిని కూడా అడగడం జరుగుతుంది. దయచేసి ప్రజల కోసం మేము పోరాటం చేశాం, అందులో మేము ధర్నాలు చేసి ఉండొచ్చు, రాస్తా రోకోలు చేసి ఉండొచ్చు, లేకుంటే ఏదైనా రకరకాల పోరాటాలు చేసి ఉండొచ్చు. మమ్మల్ని అందరినీ దానిని అడ్డం పెట్టుకొని మీరు కేసులు పెట్టే ప్రయత్నం చేసుకుంటా పోవడం అనేది సరైన పద్ధతి కాదు. ఖచ్చితంగా మీరు మాకు న్యాయం చేయకపోతే మేము కోర్టుల ద్వారా అయినా న్యాయం చేయించుకునే పరిస్థితికి మేము కూడా పోతాం. ఇది కూడా ఎక్కువ దూరం లేదు, ఈ పది పదిహేను రోజులే, ఈ పది పదిహేను రోజులే, ఎక్కువ దూరం కూడా లేదు, ఎక్కువ సమయం కూడా లేదు. తెలుగుదేశం కార్యకర్తలకు కావచ్చు, సామాన్యులకు కావచ్చు, ఒకటే మాటే చెప్తున్నా, రేపు రాబోతుంది ప్రజల ప్రభుత్వం, సామాన్యుడికి సంబంధించిన ప్రభుత్వం, సామాన్యుడు ఇబ్బంది పడుకోకుండా చూసుకునే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఆ ప్రభుత్వంలో ఇటువంటి సమస్యలు ఉండవు. ఆ మన కాలం అనేది మనకు దగ్గరలోనే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ధైర్యంగా ముందుకు రావాలని ప్రజలందరినీ కూడా కోరుతున్నాను. ఇటువంటి ఏవైతే సమస్యలు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారో పోలీస్ మిత్రులకు కూడా ఇదే తెలియజేస్తున్నాము. దయచేసి మీరు వాళ్ళ ట్రాప్లో పడొద్దండి, వైఎస్ఆర్ వాళ్ళ ట్రాప్లో పడొద్దండి. మీరు మేము మామూలుగా పోలీసులు చెప్పాలి సామాన్యులకి ట్రాపుల్లో పడొద్దండి అని, కానీ మేము చెప్తాం, మేము చెప్పాల్సి వస్తుంది. దౌర్భాగ్యం ఇది, ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో మన రాష్ట్రం ఉంది. దయచేసి మీరు వైఎస్ఆర్ ట్రాప్లో పడొద్దండి. మీరు అనవసరంగా రౌడీ షీట్లు ఓపెన్ చేసి తెలుగుదేశం కార్యకర్తల్ని, ప్రజల గురించి పోరాటం చేసే వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చూస్తే ఖచ్చితంగా మేము కూడా దానికి ఎదుర్కోవాల్సిన, మేము కూడా దానికి రిటర్న్ ఫైట్ చేయాల్సిన అవసరం అనేది మాకు ఉంటుంది. మీరు పీడీ యాక్ట్లు పెట్టాలంటే ఇట్లా నాగరికుల మీద పెట్టండి, ఇట్లా వాళ్ళని పెట్టండి, బడుగు బలహీన వర్గాల మీద దాడులు చేసే వాళ్ళని పెట్టండి, పెట్టి లోపలేయండి. ఖచ్చితంగా రేపొద్దున వీళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతుంది, తెలుగుదేశం గవర్నమెంట్ వస్తుంది. ఇట్లా నాయలు ఎంతమంది పోవాల్సి వస్తుందో సంవత్సరాల పాటు పీడీ యాక్ట్లో లోపలికి హ్యాబిచుయేటెడ్ క్రిమినల్స్ లాగా, దాంతోపాటు ఎన్ని రౌడీ షీట్లు ఓపెన్ కావాల్సి వస్తుందో. ఎందుకంటే ఒకసారి వెనకాల తిరిగి చూసుకోవాలి వైఎస్ఆర్లు కూడా. గత ఐదేళ్ల నుంచి మనం ఎంతమందిని ఇబ్బంది పెట్టినాము, దాని పరిణామాలు కూడా రేపు పొద్దున మనకి ఏ రకంగా ఉంటాయనేది. మేము కొట్టే పనిలే, తిట్టే పనిలే, చట్టం తన పని తను చేసుకుపోతుంది రేపు పొద్దున కూడా. ఈరోజు అనుకుంటున్నారు భలే చేస్తాను, జరుగుతుంది మాకు, పోలీసులు మాకు సపోర్ట్ చేస్తున్నారని. చట్టం చట్టం తాను పని తాను చేసుకుపోతుంది రేపు పొద్దున కూడా. చాలా ఫేమస్ డైలాగ్ మనకి మన స్టేట్లో. అదే పరిస్థితి రేపు పొద్దున మీకు కూడా వస్తుంది. దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పది మందితో మంచి అనిపించుకోండి, మంచిగా ఉంటారు. కానీ పది మందిని ఈ రకంగా ఇబ్బంది పెట్టేటట్టుంటే ఖచ్చితంగా మీరు కూడా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఎదుర్కొంటుంది ఎదుర్కొంటారు. దాంట్లో మీరు పోలీసులు ఇంకోరిని ఈరోజు మేనేజ్ చేసినట్టుగా రేపు పొద్దున చట్టం అనేది ఇంత ఈజీగా ఉండదనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. కాబట్టి ఇటువంటి ఫ్రాడ్లు చాలా ఉన్నాయి, ఇంకా ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్కటిగా ఖచ్చితంగా వెలుగులోకి వస్తాయి. ప్రజలందరూ కూడా ఇవన్నింటినీ చూడాలా, గమనించుకోవాలా. ఈరోజు ఇల్లు లేని వాళ్ళు చాలా మందికి ఇల్లు అందట్లేదు, భూమి లేని చాలా మందికి భూమి అందట్లేదు. ఈ రకంగా అవసరం లేని వాళ్ళే ఎక్కువ మంది లబ్ధిదారులా కూడా కనిపిస్తున్నారనే విషయాన్ని కూడా దయచేసి అందరూ గుర్తుపెట్టుకోవాలని అందరికీ తెలియజేస్తూ, ఖచ్చితంగా రేపు పొద్దున అందరికీ న్యాయం జరిగేటట్టుగా ఈ రకంగా ఏవైతే ఇవి చేస్తున్నారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకునేటట్టుగా మేమంతా ఖచ్చితంగా రేపు పొద్దున పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.